దసరా సందర్భంగా ప్రతి ఛానల్ స్పెషల్ ఈవెంట్లు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఫ్యామిలీ స్టార్స్ షోలో బతుకమ్మ స్పెషల్ ఎపిసోడ్ నడుస్తుంది. దీనికి బుల్లితెర సెలబ్రిటీలు హాజరై ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేశారు. అయితే ఈ ఎపిసోడ్కి రాహుల్ సిప్లిగంజ్ హాజరై తన పాటలతో హోరెత్తించాడు. అయితే సిప్లిగంజ్కి ఇటీవల ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. దీంతో ఫ్యామిలీ స్టార్ స్టేజ్ మీద తన ప్రేమ కథని అందరికీ చెప్పాడు. Singer Bigg Boss 3 winner Rahul Sipligunj ఇటీవల తన ప్రియురాలతో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు. త్వరలోనే పెళ్లిపీటలు కూడా ఎక్కబోతున్నాడు. ఇక సిప్లిగంజ్కి కాబోయే భార్య ఎవరా అని చాలామంది వెతికారు. ఆమె పేరు హరిణ్యారెడ్డి కాగా బిగ్ బాస్ ప్రొడక్షన్ కంపెనీ అయిన ఎండెమోల్ షైన్ ఇండియాలో ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్గా పనిచేసింది. ఆ విధంగానే రాహుల్కి ఆమెతో పరిచయం ఏర్పడి తర్వాత ప్రేమగా మారింది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే తాజాగా ఫ్యామిలీ స్టార్ షోలో రాహుల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. బతుకమ్మ స్పెషల్ అంటూ చేసిన ఈ ఎపిసోడ్కి రాహుల్ రావడంతో సరదాగా స్వయంవరం అంటూ ఆట పట్టించారు. అయితే ఒక అమ్మాయి రాహుల్ ముందు మోకాళ్ళపై కూర్చొని ఉంగరం పెట్టబోయింది. దీంతో కంగారు పడిన రాహుల్ దేవుడా నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటూ చెప్పాడు. దీంతో స్వయంవరం అంటేనే చెమటలు పట్టాయి. ఏంటి అని ధనరాజ్ సరదాగా అడిగాడు. దీనికి ఇది టెలికాస్ట్ అయితే స్నానం చేస్తా అన్న చెమటలతో డైరెక్ట్ అంటూ రాహుల్ డైలాగ్ కొట్టాడు. ఇక మీకు కాబోయే భార్య ఎవరు, ఎలా పరిచయం అంటూ సుధీర్ అడగడంతో తన లవ్ స్టోరీ చెప్పాడు. రాహుల్ ఒక రియాలిటీ షోలో నేను కళ్ళకి గంతలు కట్టుకుని బయటికి వచ్చిన, బయటికి కట్టుకొని వచ్చిన తర్వాత మేము ఏం చూడొద్దని చెప్పేసి మా చెయ్యి ఒకరి చేతులు ఒకరు అప్పగిస్తారన్నమాట. ఎట్లయితే ఆ చెయ్యి అప్పగించారో అప్పుడు పట్టుకుంది ఇప్పటిదాకా వదలలేదు అంటూ రాహుల్ చెప్పాడు. సింగర్గా ఎన్నో సినిమాల్లో పాటలు పాడిన రాహుల్ సిప్లిగంజ్ ఆస్కార్ వేదిక వరకు వెళ్లిన సంగతి తెలిసిందే. త్రిబుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాటని ఆస్కార్ వేదికపై రాహుల్ సిప్లిగంజ్ ఆలపించాడు. అలానే యూట్యూబ్లో కవర్ సాంగ్స్, ఇండిపెండెంట్ సాంగ్స్ కూడా ఎన్నో చేశాడు. ఇక రాహుల్ ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ కూడా హరిణ్ రెడ్డి నిర్మాతగా వివరించింది. అయితే బిగ్ బాస్ రన్ అయిన టైంలో పునర్నవితో రాహుల్కి లవ్ ట్రాక్ ఉండేది. కానీ అది హౌస్ వరకే నడిచింది. బయటకు వచ్చిన తర్వాత మాత్రం పునర్నవి తాను మంచి ఫ్రెండ్స్ అని రాహుల్ చెప్పాడు. పునర్నవి కూడా ఇంటర్వ్యూలో అదే చెప్పింది. తన సాంగ్ కూడా ఒక పునర్నవి లాంచ్ చేసింది. మొత్తానికి అటు కెరీర్ ఇటు పర్సనల్ లైఫ్లో కూడా రాహుల్ సిప్లిగంజ్ అనుకున్నది సాధించాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.